మన Guntur అక్షర ఫ్యాషన్స్ నుంచి మరొక బ్యూటిఫుల్ అప్డేటు. షాప్ నెంబర్ 15 city market అండి. అండ్ ఈరోజు అయితే లంగా ఓణీలు రీస్టాక్ అయినాయి. లంగా ఓణీల్లో కూడా మనకి చందేరి బెనారసి 449 రూపాయలు, అవి కూడా రీస్టాక్ అయినాయి. అలానే మనకి వర్కులు 499, అవి కూడా రీస్టాక్ అయినాయి. అలానే డైలీ వేర్ సారీస్లో కూడా కొత్త కొత్త డిజైన్స్ అండి విత్లో ప్రైస్లో. అండ్ మనకి సాఫ్టీ డిజిటల్స్లో చాలా హెవీ డబల్ వీవింగ్తో చాలా హెవీ డిజైన్స్ సంక్రాంతికి అతి తక్కువ ప్రైజెస్లో కూడా రిలీజ్ అయినాయండి. అండ్ డైలీ వేర్లో కూడా వాటర్ చార్ట్స్ అండ్ డార్క్లు, లైట్లు, ఆల్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. 2 మొబైల్ నెంబర్స్ ఇస్తాను, రెండు కూడా స్క్రోల్ అవుతూ ఉంటాయి. అక్షర ఫ్యాషన్స్ మన Gunturలో ఉంటుందండి, సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ 15. లేట్ చేయకుండా ఈ రోజు స్పెషల్ కలెక్షన్లో ఇంకా మీకు స్పెషల్ ప్రైజెస్తో వీడియో ఉంటుంది, తప్పకుండా వాచ్ చేయండి.
హాయ్ మేడం, బాగున్నారా?
బాగున్నాను మున్నా, మీరన్నా?
మేము బాగున్నాం మేడం.
ఓకే అన్నా. మొన్న మనం సూపరా?
మన వీడియో కూడా సూపర్ అండి, రెస్పాన్స్ మాత్రం ఎక్సలెంట్, బాగుంది.
ఓకే, మన అడ్రస్ చెప్దామా ఒకసారి?
Guntur city market Vasavi complex పక్కనండి. షాప్ నెంబర్ వచ్చేసి 15 15 Akshara fashion.
Shop number 15, city market, Akshara fashions.
Akshara fashion
ఈరోజు ఏ కలెక్షన్ షేర్ చేస్తున్నారు?
daily wear lehengas చూపిద్దాం.
సరే, కలెక్షన్ చూద్దాము. సో డైలీ వేర్లో మన ఫస్ట్ డిజైన్ అనమాట. సో చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా వచ్చేసరికి మనకి పళ్ళు అయితే వస్తుంది.
శారీ మొత్తం
సారీ మొత్తం మనకి ఆల్ ఓవర్ డిజైన్ ఇది. బ్లౌజ్ అన్నా? ఓకే, బాగుంది. మంచి లావెండర్కి వైట్ కాంబినేషన్లో ఫ్లోరల్, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉందండి. అండ్ రిమైనింగ్ ఇదే డిజైన్లో కలర్స్ ఏమేమి వచ్చినాయి అనేది చూద్దాము. లక్స్ గ్రీన్లో డార్క్ షేడ్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి blue, orange, grey colour. So remaining ఇంకా కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. మంచి కనకాంబరం షేడు, అలానే మనకి వచ్చరికి పారెట్ గ్రీన్, అలానే మనకి వచ్చరికి మంచి బ్లూ కలర్ అనమాట. కింద బోర్డర్ ఆఫ్ the part మనకి డిజైన్ అయితే ఇలా వస్తుంది. అలానే నెక్స్ట్ అంతా కూడా సారీ, కానీ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుందండి. మనం ఇంతకు ముందు కూడా పెట్టాము ఈ డొకోమోలో డిజైన్స్. అండ్ మంచి కలర్స్ వచ్చేసరికి మనకి 8 కలర్ చార్ట్ అయితే వచ్చిందనమాట డిజైన్ లో. ఇవన్నీ ఆ డిజైన్స్ ఏనన్నా?
వాటిలో డిజైన్స్
సో ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్. ఈ కింద గ్రే కూడా అవేనా?
కింద కాదు, పైన కట్ల వరకు
ఆహా, ఇక్కడ. ఓకే, ఈ లైట్లు, ఈ ఫ్లవర్స్ అండ్ మనకి ఈ ఫాన్సీలు, ఈ ఫ్లోరల్, ఇవన్నీ కూడా ఈ కట్టలు ఇక్కడ వేద్దామన్న వరుసగా లేకపోతే. ఇవన్నీ కూడా మనకి 240లో 240 కదా.
240 సెకండ్
ఇది సెకండ్ డిజైన్. సో చూసారు కదా, ఇలా మనకి డిజైన్ అనమాట. నెక్స్ట్ వచ్చరికి ఇది మనకి థర్డ్ వన్. ఓకే, వీటిలో కలర్స్, ఇది డార్క్ చార్టు, ఇది మనకి కొంచెం పెద్ద ఫ్లవర్స్. ఓకే, ఇది మనకి హాఫ్ అండ్ హాఫ్ వచ్చింది, బాగుంది. Light and dark combination. ఇది కూడా మనకి వచ్చరికి మంచి వాటర్ కలర్స్ వచ్చినాయి. ఇది కంప్లీట్ డార్క్ విత్ మనకి బ్లాక్ కాంబినేషన్ లో వచ్చింది. సో ఏదైనా సెట్కి వచ్చేసరికి 8 కలర్స్.
8 వస్తాయి.
అండ్ మనకి వచ్చేసరికి మీట్ లో డొకోమో సారీస్ విత్ బ్లౌజ్ అనమాట. ప్రైస్ వచ్చేసరికి 240 రూపీస్ పడుతుంది. అమ్ముకునే వాళ్ళకి ఎవరికైనా ఇలా మీకు కట్టల వైజ్ కావాలి అంటే మీరు కట్టల వైజ్ తీసుకోవచ్చు. లేదు మాకు వాటిలో కొన్ని వాటిలో కావాలి అన్నా కూడా మీకు సపోర్ట్ అయితే ఉంటుందన్నమాట. డిజైన్స్ కానీ ఫ్యాబ్రిక్ కానీ చాలా అంటే చాలా బాగుందండి. మన Guntur సిటీ మార్కెట్ లో మీకు షాప్ అయితే ఉంటుంది, Akshara fashions, shop number 15. And next collection చూద్దాం.
చూడండి, డైలీ వేరే యాపిల్ వాడితే వస్తుంది బ్రాండ్.
ఓకే, Pure georgette Apple branded లో అనమాట.
ప్యూర్ జార్జెట్ వస్తుంది. pure georgette 630 కటింగ్ వస్తుంది.
అండ్ మనకంతా కూడా కొత్త డిజైన్, ఫ్లోరల్ డిజైన్, 630 పక్కా కటింగ్ అయితే ఉంటుంది. ఇందులో మనకి కలర్స్ డిజైన్ మీరు ఒక్క లుక్ అయితే వేసేయండి. మంచి పింక్ కలరు, అలానే మంచి గ్రే విత్ మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ అయితే వచ్చింది విత్ మనకి డార్క్ ఎల్లో కనకాంబరం పింక్ షేడ్, అలానే మనకి మంచి ఎల్లో కలరు. నెక్స్ట్ వచ్చేసరికి మంచి గ్రీన్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్, రెండు వేరియేషన్ ఉంది. గ్రీన్ అయినా కూడా చిలకపచ్చ గ్రీన్, బాటిల్ గ్రీన్ అన్న ఒకసారి తీద్దామన్నా. ఓకే, షాప్ నెంబర్ 15 మన Gunturలో షాప్ అయితే ఉంటుందండి. సిటీ మార్కెట్లో షాప్ అయితే ఉంటుంది. Border less design and border less కి చాలా క్రేజ్ ఉంది. విత్ మనకి వచ్చేసరికి ఇది బ్లౌజా, బ్లౌజు విడిగా చూద్దాము, డిజైన్ మీద కాకుండా ఇదిగోండి మీకు ఇట్లా చూపిస్తున్నాను.
బ్లౌజ్ వస్తుంది.
సెల్ఫ్ డిజైన్ వచ్చింది బ్లౌజ్ మీద, ప్లెయిన్ అయితే కాదు, సెల్ఫ్ డిజైన్ వచ్చింది అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి పళ్ళు, పళ్ళు రన్నింగ్ అన్న, పళ్ళు రన్నింగ్ వచ్చింది.
పన్నెండు రన్నింగ్ వస్తుంది.
Really nice. ఎంత పడుతుంది అన్న ప్రైజు?
ఇది 330 పడింది, 330.
330 రూపాయలు పడుతుంది. చాలా హెవీగా అయితే ఉంది ఫ్యాబ్రిక్. ఇలాంటివి కట్టిన తర్వాత ఇంకా అంటే మనకి ఏంటంటే 180, 170 వాటిల్లో అయితే కట్టరండి. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా వీటిలో డిజైన్స్ ఉన్నాయి చూద్దాము. అండ్ వన్ మోర్ డిజైన్ మీకు బాందిని డిజైన్ కూడా షేర్ చేస్తున్నాము. మంచి సీ బ్లూ, అలానే black colour combination. And next one వచ్చేసరికి కనకాంబరం షేడు. 3 కలర్స్ అయితే చూసాం. ఇవన్నీ కూడా బాందినీలో డిజైన్స్ అనమాట. యాక్చువల్లీ బాందినీలోనే మనకి కలర్స్ దొరకవనుకుంటే బాందినీలో మళ్ళీ మీరు కనుక గమనిస్తే సారీ టు సారీ మనకి డిజైన్ కూడా చేంజ్ అయింది. మంచి వీటిలో పేస్టల్ కలర్స్ కూడా ఉన్నాయి. స్కై బ్లూ అండ్ మనకి వచ్చేసరికి ఎల్లో, అలానే మనకి navy blue, pink colour, tomato red colour, black and ocean blue.
ఇవన్నీ
ఇవి ఎంత ప్రైస్?
330 ఇవన్నీ 330 పడుతుంది.
ఇవి కూడా మనకి వచ్చరికి 330లో డిజైన్స్ అనమాట. ఫ్లోరలు అలానే మనకి బాందిని రెండు డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ మరో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము.
చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఇంకా ఉన్నాయా?
ఆ లైన్ మొత్తం
ఈ బోర్ అవే.
ఓకే, అవునా, ఇంకా కొన్ని వేద్దామండి. ఇవన్నీ కూడా
అంటే కెమెరా అట్లా చూపిస్తే బెటర్ ఏమని.
సరే అండి, ఇవన్నీ కూడా అవేనా?
అవే.
ఓకే ఓకే ఓకే. ఇవన్నీ కూడా మీకు ఎంతండి ప్రైస్? 330 రూపాయలు.
30 రూపాయలు.
Okay okay, number of designs ఇలా చూపించాం. మళ్ళీ మీకు ఏదైనా పిక్స్ కావాలంటే అడగండి, మీకు ఏదైనా వీడియో కాల్ కావాలన్నా ప్రొవైడ్ అయితే చేస్తారనమాట. అండ్ అక్షర ఫ్యాషన్స్ మన Guntur సిటీ మార్కెట్లో షాప్ అయితే ఉంటుంది. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ ఇది వచ్చేసరికి మనకి బిగ్ బార్డర్, కాంట్రాస్ట్ బార్డర్ అయితే వచ్చింది మనకి వాటికా బ్రాండెడ్ లో అనమాట. బాందిని స్పెషల్ విత్ మనకి వచ్చేసరికి with blouse and heavy piece అయితే ఉంటుంది. అండ్ చాలా కొంచెం గ్రాండ్ లుక్ అండ్ చిన్న చిన్న పార్టీస్ కి ఫంక్షన్స్ కి చాలా బాగుంటుంది బిగ్ బార్డర్ కాబట్టి. ఇదిగోండి మనకి zari border and colour combinations ఏమేమి వచ్చినాయని చూద్దాము. ఓవరాల్ గా మీకు వచ్చేసరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ 8 రంగులు అయితే వచ్చినాయి. వెరీ డార్క్ మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి నిండు బ్రింజాల్ షేడ్ అండి. అలానే ఆరెంజ్ కలర్ కి వచ్చేసరికి మనకి లావెండర్ లో కూడా డార్క్ షేడ్. ఇది ఈ వీడియోలో అంటే ఈ కలెక్షన్ లో అన్ని కూడా 8 కలర్స్ కూడా మనకి డార్క్ కలర్సే ఇచ్చారు. అలానే మనకి చిలకపచ్చ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి బచ్చల పండు షేడ్కి ఏమో మంచి సీ బ్లూ, అలానే గ్రే విత్ మనకి maroon red combination, lavender with yellow, ఇదైతే సూపర్ ఉందండి. యాష్ విత్ మనకి నవీ బ్లూ డిఫరెంట్ గా ఉంది. అలానే మనకి వచ్చేసరికి లావెండర్ విత్ మనకి వచ్చేసరికి navy blue colour. And 8 colours కూడా సూపర్ ఉన్నాయి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి అన్న. మరి పళ్ళు బ్లౌజులు ఎలా వచ్చినాయి ఒక లుక్ అయితే వేద్దాము. So complete washable, rough and tough use అండి. విత్ మనకి వచ్చేసరికి ఫొటోస్కైనా అంటే ఏంటంటే కొంచెం లో బడ్జెట్లో గ్రాండ్ లుక్ అయితే వస్తుంది అనమాట సారీకి. విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి, ఇది మనకి బ్లౌజ్ అయితే ఉంటుంది బిగ్ బార్డరు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పళ్ళు. సో చూసారు కదా మనకి పళ్ళు అనమాట. రియల్లీ నైస్ సారీ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉందండి. ఓవరాల్ గా లుక్ అయితే ఇదనమాట. సో నెక్స్ట్ ఎంతన్నా ప్రైస్?
369 69 రూపాయలు.
369 రూపాయలు. రియల్లీ రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది. 8 కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఎవరికి ఏ కలర్ కావాలో ఆ కలర్ అయితే వెంటనే అయితే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దాము.
నెక్స్ట్ ఇది మ్యాష్మెలో మీద సాటిన్ బార్డర్ వస్తుంది.
మ్యాష్ మెల్లోలో మంచి సాటిన్ పట్టా బార్డర్ విత్ మనకి సిల్వర్ జెరీ లైన్, రేషం లైన్ విత్ మనకి సారీ అంతా కూడా మంచి ఫ్లోరల్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మ్యాష్ మెల్లోలో మనకి వచ్చరికి మంచి లావెండర్ కలర్ అనమాట. వెరీ నైస్, చాలా చాలా బాగుంది. అండ్ ఇప్పుడు మనం పళ్ళు బ్లౌజ్ కూడా ఓపెన్ పిక్ అయితే చూద్దాము. సారీ అంతా కూడా మంచి హెవీ క్వాలిటీ అయితే వచ్చిందండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. సో ఇదైతే మనకి పళ్ళు అనమాట. సో పళ్ళు మీద మనకి లైన్స్ విత్ మనకి అంటే ఈ ఫ్లోరల్ కొంచెం హెవీగా కొంచెం దగ్గర దగ్గరగా అయితే వచ్చింది.
ఇది పళ్ళు,
అన్న బ్లౌజ్ ఎలా వచ్చిందన్న? చిన్న చిన్న చెక్స్ వచ్చినాయి. ఓకే నైస్, చాలా బాగుంది. సో ఇది వచ్చేసరికి మనకి సింగిల్ కలర్ అండి. ఇదే డిజైన్ ఇదే కలరు మీకు ఫుల్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. అన్న ఎంతన్న ప్రైజు?
369.
కేవలం 369 రూపాయలు. మ్యాష్ మెల్లోలో మనకి మంచి లావెండర్ విత్ మనకి satin border and zari line, sari అంతా ఫ్లోరల్ అయితే వస్తుంది. అక్షర ఫ్యాషన్స్ నుంచి స్పెషల్ ప్రైస్ కేవలం కేవలం 369 రూపాయలు మాత్రమే. ఇంకొక డిజైన్ కూడా ఉందా? ఓకే, అది కూడా చూద్దాము.
సేమ్ లావెండర్లో మనకి సేమ్ మ్యాష్మెల్లోలో ఇంకొక డిజైన్ అండి. అండ్ లావెండర్ విత్ మనకి వచ్చేసరికి లెమన్ ఎల్లో కాంబినేషన్ అనమాట. అంతా కూడా మనకి వచ్చేసరికి చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ కలంకారీ. అండ్ మనకి వచ్చేసరికి కొండపల్లి బొమ్మల డిజైన్. ఇదంతా కూడా మనకి పళ్ళు మీద డిజైన్ విత్ మనకి వచ్చేసరికి సాటిన్ బార్డర్ విత్ మనకి వచ్చేసరికి జెరీ లైన్. అలానే మనకి వచ్చేసరికి అంతా కూడా ఆఫ్ వరకు మనకి సేమ్ ఈ కొండపల్లి నేచర్ డిజైన్ అనేది వస్తుంది అనమాట. పైనంతా కూడా మనకి ప్లెయిన్ అయితే ఉంటుంది. అండ్ పళ్ళు సారీ వాచ్ చేశారు కాబట్టి మీకు రిమైనింగ్ బ్లౌజ్ అనేది నేను చూపిస్తాను. అన్న బ్లౌజ్ ఎలా వచ్చింది? సేమ్ కొండపల్లి బొమ్మలతో మనకి సాటిన్ బార్డర్ తో కాంట్రాస్ట్ కలర్ అనమాట. అంటే లెమన్ ఎల్లో విత్ మనం వచ్చేసరికి లావెండర్ చూసాం కదండి, సేమ్ అదే లెమన్ ఎల్లో కలర్ లో మనకి బ్లౌజ్ అనమాట. ఈ సెకండ్ డిజైన్ ప్రైస్ అన్న 369 రూపాయలు.
సేమ్ ప్రైస్ పడుతుంది, అది కూడా 369.
అండ్ మీకు అంటే మీకు ఏంటంటే ఫస్ట్ సింగిల్ కలర్ లావెండర్ కావాలంటే అలా తీసుకోండి, లేదు లావెండర్ విత్ మాకు లెమన్ ఎల్లో కాంబినేషన్ ఇలా కావాలంటే ఇలా తీసుకోండి. 369 రూపాయలు. అండ్ మనకి Guntur సిటీ మార్కెట్లో షాప్ అయితే ఉంటుందండి, Akshara fashions and shop number 15. Okay, full stock అయితే అవైలబిలిటీలో ఉంది. వీటిల్లో మనకి ఈ లెమన్ ఎల్లో కాంబినేషన్లో మనకి కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. And one of the colour మీరు లెమన్ ఎల్లో వచ్చేసారు కదండి. అండ్ మన సెకండ్ కలర్ వచ్చేసరికి మంచి గ్రీన్ కలర్ అనమాట. అంటే same as it is sari అలానే ఉంటుంది. అండ్ మనకి బ్లౌజ్ అండ్ మనకి పళ్ళు అనేది చేంజ్ అవుతుంది. అలానే వన్ మోర్ కలర్ వచ్చేసరికి మనకి ఆరెంజ్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉందండి. లావెండర్ కామన్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది కనకాంబరం షేడ్, కనకాంబరం షేడ్ కూడా అవైలబుల్. లెమన్ ఎల్లో కావాలంటే లెమన్ ఎల్లో, ఆరెంజ్ కావాలంటే ఆరెంజ్, అలానే మీకు వచ్చేసరికి పింక్ కావాలంటే పింక్ అనమాట. ఇందులో మాత్రమే ఫస్ట్ లో మాత్రం ప్లెయిన్ లావెండర్కి అదొక్క కలరే అనమాట. ఈ లెమన్ ఎల్లో మాత్రం మనకి 5 కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. మీరు ఏది తీసుకున్నా కూడా కేవలం ప్రైస్ 369 రూపాయలు మాత్రమే.
69.
నా కలెక్షన్
ఇది సాఫ్ట్ డిజిటల్ పట్టు, డిజిటల్ పట్టు కొత్త ప్యాటర్న్.
సాఫ్టీ డిజిటల్స్ లో కొత్త ప్యాటర్న్స్ అనమాట. డబల్ బార్డర్, కింద ఒక బార్డర్ వచ్చింది. ఈ హార్ట్స్ మనకి డబల్ బార్డర్ అనమాట. విత్ మనకి ఇదంతా కూడా పళ్ళు మీద డిజైన్ కూడా మీరైతే ఒక్క లుక్ అయితే వేసేయండి. ఇదంతా కూడా మనకి సారీ కలంకారీ విత్ మనకి ఇన్నర్స్ వచ్చేసరికి సారీలో నేను చెప్పేది సారీలో మళ్ళీ మీకు ఇన్నర్స్ హార్ట్స్ అయితే వచ్చినాయండి. హార్ట్స్ అన్న బ్లౌజ్ ఎలా వచ్చింది?
బ్లౌజ్
ఓకే ఓకే, బ్లౌజ్ పెద్ద బ్లౌజ్ వచ్చింది, డిజైనర్ జకార్డ్ బ్లౌజ్ వచ్చింది. వీటిల్లో ఏంటంటే ఇప్పుడు ఈ డిజైన్ చూపించాం కదా, ఇదే డిజైన్ అయితే ఉండదండి. మిగిలిన అన్ని కలర్స్ కూడా వేరువేరుగా అయితే ఉంటాయి అనమాట. ప్రతి డిజైన్ మీకైతే క్లియర్గా చూపిస్తాము. సో నెక్స్ట్ వచ్చేసరికి another colour combination and Lux green with మనకి వచ్చేసరికి సీ బ్లూ. చూడండి మనకి డిజైన్ ఎంత బాగుందో. అండ్ ఇంకొక డిజైన్ చూద్దాము. పెసర గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి మంచి లీఫీ ప్యాటర్న్ అండి, వెరీ నైస్. అండ్ ఇంకొక డిజైను కనకాంబరం షేడ్కి వచ్చేసరికి గ్రే కలర్ కాంబినేషన్. సో చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ పెట్టండి అన్న. బ్లూ విత్ మనకి వచ్చేసరికి బ్రిక్ షేడ్ చూస్తున్నారు కదా, బ్లూ కలర్కి ఏమో బ్రిక్ షేడ్ వచ్చింది, really nice. Pink, light lavender pink and మనకి వచ్చేసరికి పీకాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట.
సారీ వచ్చేసరికి మనకి పింక్ షేడ్ అండి, light and dark pink shade. Blouse వచ్చేసరికి మనకి ఆలివ్ గ్రీన్, అంటే పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి olive green. So next one వచ్చేసరికి మంచి ఆరెంజ్ కలర్ కి డార్క్ గ్రే అండి. చాలా డిఫరెంట్ ఉంది కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా డిఫరెంట్ గా ఉంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్లూ విత్ మనకి బ్రౌన్ కలర్ కాంబినేషన్. చూసారు కదా, ఇది మనకి ఏదైతే పళ్ళు ఉందో ఇదే బార్డర్ వస్తుంది, అదే బ్లౌజ్ వస్తుంది. ఇదంతా కూడా మీకు సారీ పార్ట్. నెక్స్ట్ అన్న లైట్ బేబీ పింక్ colour కి dark pink colour combination.
Light baby pink.
So really nice అండి, కలర్స్ అయితే చాలా బాగున్నాయి. విత్ మనకి చాలా డిజైన్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. మీరైతే అక్షర ఫ్యాషన్స్ నుంచి వీడియో అయితే వాచ్ చేస్తున్నారు. ఇది మనకి లెమన్ ఎల్లో కలరు విత్ మనకి వచ్చేసరికి ocean blue, light sky blue shade అనమాట. సో కలర్స్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. డిజైన్ వాచ్ చేస్తారని మనం ఇంత దగ్గర నుంచి చూపించడము. So next colour combination pink and grey colour. ఇందాక మనం పింక్ గ్రే చూసాము, అయితే అక్కడ గ్రేలో మనకి పళ్ళు వేరే వచ్చింది, ఇక్కడ వచ్చేసరికి మనకి డిజైన్ అనేది వేరే వచ్చింది అనమాట. కలర్స్ కలవల, డిజైన్స్ కలవల. వెరీ నైస్ అండి, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. And one more beautiful combination. And మనకి చిలక పచ్చ కలర్ కి నెమలి పింఛం బ్లూ కలర్ అండి. సో నైస్ కాంబినేషన్ అండి, వెరీ నైస్. సారీ అయితే లుక్ ఇదనమాట. ప్రతి సారీ పళ్ళు బ్లౌజ్ ఎందుకు క్లారిటీ చూపిస్తున్నామంటే మీకు అర్థమవటం కోసం. ఇదైతే గమనించండి. ఇది వచ్చేసరికి పీచ్ కలరు విత్ మనకి ఇది షేడెడ్స్ అండి. ఇవన్నీ కూడా పింక్ గ్రీన్ షేడెడ్స్. ఇది పళ్ళు అనమాట. అంటే డిఫరెంట్ ఇంగ్లీష్ కలర్, ఇదైతే మాత్రం English colour combination. And next వచ్చేసరికి యాష్, యాష్ విత్ మనకి వచ్చేసరికి కనకాంబరం shade. Okay, nice nice nice, బాగుంది colour chart. Okay, cream colour with మనకి వచ్చేసరికి లావెండర్. చూసారు కదా, క్రీమ్ కలర్ అనమాట. లావెండర్ కలర్ అయితే వచ్చింది. రియల్లీ నైస్ అండి, really nice. So bottle green అంటే మనకి వచ్చేసరికి లీఫీ గ్రీన్, అరిటాకు పచ్చ అంటారు కదా, ఆ కలర్ అనమాట. ట్రెడిషనల్ అసలు కలర్స్ చాలా బాగున్నాయి అన్న, చాలా నైస్ కాంబినేషన్ విత్ ఎక్కువ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసరికి మనకి యాష్ కలర్ అండి, లైట్ సిమెంట్ కలర్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి మంచి పైనాపిల్ చామంతి గ్రీన్. ఈ కాంబినేషన్ అయితే డెడ్లీగా ఉందండి, అసలు మిస్ చేసుకోవద్దండి. Really different different combinations. One more వచ్చేసరికి మనకి ఇది వచ్చి పళ్ళు అండ్ మనకి సారీ అయితే ఇదనమాట. అంటే అరిటాకు పచ్చకి మనకి వచ్చేసరికి నిండు brown colour combination. And next one వచ్చేసరికి క్రీమ్, క్రీమ్ విత్ మనకి లావెండర్. ఇంకా అసలు ఈ కాంబినేషన్ అంటే ఎవర్ గ్రీన్ కదా. ఇవన్నీ కూడా మనకి డిజిటల్ సాఫ్టీలో కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్ అనమాట. అక్షర ఫ్యాషన్స్ నుంచి మీరు వీడియో అయితే వాచ్ చేస్తున్నారు. ఇది కూడా మనకి మల్టీ షేడెడ్ వచ్చింది, గ్రీను అండ్ మనకి వచ్చేసరికి yellow and pink colour combination. అన్ని కూడా మీకు కాంట్రాస్ట్ కలర్ లోనే మీకు పళ్ళులు బ్లౌజులు అయితే వస్తాయి. ఇంత ప్రైస్ ఎంతన్నా?
ప్రైస్ వచ్చేసి మనకి 510 రూపీస్, 10 రూపాయలు.
510 రూపాయల. రియల్లీ నైస్ ప్రైస్ అన్న, చాలా రీజనబుల్ ప్రైస్ కి అయితే ఇచ్చారు. కలర్స్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి. అసలు కలెక్షన్ కూడా ఎవ్రీ కలర్ మీకైతే చాలా క్లియర్ గా అయితే కనపడిందండి. పళ్ళు బ్లౌజ్ అన్ని కాంట్రాస్ట్ అయితే వచ్చినాయి. కేవలం 510 రూపాయలకి ఇంత మంచి కలెక్షన్ అయితే మీకు అందిస్తున్నారు. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. కలెక్షన్ అన్న
లంగావోణి సెట్స్.
మొన్న కూడా బాగా ఆర్డర్ వచ్చింది మేడం, ఫుల్ రెస్పాన్స్ వచ్చింది. వీడియో మాత్రం మళ్ళీ తెప్పించాను మేడం, రీస్టాక్ చేయించాను.
మళ్ళీ రీస్టాక్ చేయించామా? చాలా మంది అడిగారు అయితే.
చాలా మంది అసలు
ఓకే, ఆ ప్రైస్ 400 ఎలా ఫీల్ అయ్యారు? హ్యాపీగా ఫీల్ అయ్యారా?
హ్యాపీ ఫీల్ అయ్యారు.
ఓకే, సో ఇప్పుడు మళ్ళా మనకి రీస్టాక్ అయినాయి. ఏమేం కలర్స్ వచ్చినాయి ఒక లుక్ వేద్దాం. మంచి డార్క్ ఆరెంజ్ విత్ మనకి వచ్చరికి అంటే షైనింగ్ నెట్టెడ్ అండ్ మనకి వెస్ట్ పార్ట్ దగ్గర డిజైన్ వస్తుంది. అలానే ఫ్లవర్స్, అలానే మనకి అంటే బార్డర్ అంతా కూడా మనకి ఫుల్ వర్క్ అండ్ లోపల లైనింగ్ అయితే ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ పళ్ళు బ్లౌజ్ చూపిద్దామన్నా. ఓణి ఎలా వచ్చింది, బ్లౌజు
బ్లౌజ్ ఇది
ఓణి అనేది మనకి నెట్టెడ్ దుపట్టానే ఉంటుందండి. మనకి ఒక 500 600 మొత్తం అంతా కూడా సెట్ ఇస్తున్నా మీకు 499 రూపాయలు సేమ్ ప్రైస్ కి. అండ్ బార్డర్ అంతా చూసారు కదా, మనకి కట్ వర్క్ అయితే వచ్చింది. ఇది మన ఫస్ట్ కలర్. ఇంకా కలర్ చూద్దామన్నా. సెకండ్ కలర్ మంచి క్రీమ్ కలర్ అండి. Biscuit colour cream colour combination. కిందంతా కూడా మనకి వెల్వెట్ మెటీరియల్ విత్ మనకి వచ్చి కట్ బార్డర్ స్టైల్లో మనకి డిజైన్ అయితే వచ్చింది. అండ్ మనకి లంగా అంతా కూడా ఫుల్ డిజైన్ అయితే వచ్చింది. ఫ్లేర్ కూడా చాలా ఎక్కువగా ఉంది. అన్నిటికీ మీకు లోపల లైనింగ్ ప్రొవైడ్ అయితే ఉంటుందన్నమాట. అండ్ దుపట్టా అలానే మనకి అది లెహంగా ఓణి ఎలా వచ్చింది, బ్లౌజ్ ఎలా వచ్చింది చూద్దాము. బ్యాక్ నెక్ వర్క్ అయితే వచ్చిందండి. విత్ మనకి వచ్చరికి హ్యాండ్స్ కూడా లేస్ అనమాట. విత్ మనకి దుపట్టా ఫోర్ సైడ్స్ కూడా మనకి మంచి లేస్ అయితే ప్రొవైడ్ చేశారు. జస్ట్ ప్రైస్ 499 రూపాయలు మాత్రమే.
99 రూపాయలు.
ఓకే, అండ్ నెక్స్ట్ కలర్ చూద్దాము. బ్లాక్. బ్లాక్ లవర్స్ చాలా మంది ఉంటారు. చాలా మందికి బ్లాక్ ఫేవరెట్ ఉంటుంది. లోపల సాటిన్ లైనింగ్ అండ్ మనకి వచ్చేసరికి సెల్ఫ్ కలర్ లో బ్లాక్ కలర్ తోనే మనకి వర్క్ అండ్ మనకి ఇన్నర్ లైనింగ్, కింద మనకి మంచి పైపింగ్. దీనికి లక్కీగా మనకి దుపట్టా అండ్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ అంతా బ్లాక్ లోనే ఇచ్చారు. అసలు ఇలా వేసుకుంటేనే అదొక లుక్ విత్ మనకి కొంచెం మోడర్న్ లుక్ లో కూడా ఉంటారనమాట. ఒకసారి అయితే ఓనీ అండ్ బ్లౌజ్ కూడా చూద్దాము.
ఈ బ్లౌజు
ఓకే అన్న, back neck, front neck and blouse కి మనకి లైనింగ్ లోపల లైనింగ్, హ్యాండ్స్.
లైనింగ్ ఇస్తాడు.
ఇప్పుడు మనం ఏంటంటే కంప్లీట్ గా ఓని చూస్తున్నాము. నెట్టెడ్ ఫోర్ సైడ్స్ మనకి లేస్ వచ్చేసింది. మంచి సాటిన్ లేసు, మధ్య మధ్యలో కూడా ఇలా ఫ్లవర్ బుట్ట అయితే వచ్చింది. Black by black just 499 rupees మాత్రమేనండి. అండ్ నెక్స్ట్ పీస్ ఎలా ఉంటుందో చూద్దాము. Nice nice. Next colour green, pista shade బాగుంది. వెరీ నైస్ క్లాసీ కలర్ అండి. కొంచెం ఇవన్నీ కూడా మనకి చాలా ప్రైజుల్లో వస్తాయి. అంటే ఏంటంటే కొంచెం 2000 అలా ప్రైజులు పెడితే అలా అంటే ప్రైజెస్ హైగా పోతే మనకి ఇలాంటి కలర్స్ వస్తాయి అన్నమాట.
2000 అలా
ఇలాంటి లైట్ కలర్స్ అలా. కానీ మీకు వచ్చేసరికి జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ 499 రూపాయలు మాత్రమేనండి. ఇప్పుడు బ్లౌజ్ అండ్ మనకి ఓణి ఎలా వచ్చిందో చూద్దాము. బ్లౌజ్కి మనకి front neck, back neck work అయితే వచ్చింది.
ఎక్కువ వస్తుంది.
సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది లైనింగ్ అనమాట. హ్యాండ్స్ కూడా బార్డర్ వచ్చింది. ఇప్పుడు ఓనీ చూద్దాము. ఇది కూడా సెల్ఫ్ కలరు, అంటే ఏంటంటే టూ కలర్ కాంబినేషన్ కాదు, సెల్ఫ్ కలరే వచ్చింది. సేమ్ ప్రైస్ 499 రూపాయలు మాత్రమే. రియల్లీ రియల్లీ నైస్ అండి. మీకు లంగాలు పెద్ద వస్తాయి, అలానే మీకు బ్లౌజులు కూడా పెద్ద బ్లౌజ్ 1 మీటర్ ఉంటుంది. అలానే మనకి ఓనీలు కూడా పెద్ద వస్తాయి. ఇది మనకి మంచి ice cream green colour, nice అండి. ఇది చూడండి, మనకి వర్క్ ఎంత నిండుగా గోల్డ్ కలర్ తో హైలైట్ చేశారు. ఇదంతా కూడా మనకి బాటము వెరీ నైస్ అండి. జస్ట్ మీరు బాటమ్ నడుము లూజుని బట్టి మీరు అడ్జస్ట్ చేయించుకోవచ్చు. అలానే మనము బ్లౌజ్ అండ్ ఓనీ ఎలా వచ్చింది చూద్దాం. ఇది బ్లౌజ్ చూసారో లేదో మీరు, ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ రెండింటికి వర్క్ వచ్చేసింది. ఇదేమో హ్యాండ్స్ కి అనమాట. మళ్ళీ ఇది హ్యాండ్స్ కి మనకి మళ్ళీ ఇలా బార్డర్ వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఓణి, ఇది కూడా సెల్ఫ్ అండి. మంచి ఐస్ క్రీమ్ గ్రీన్ కలరే వచ్చింది, సెల్ఫ్ కలర్ విత్ మనకి బార్డర్, పెద్ద బార్డర్ అయితే వచ్చింది. మధ్య మధ్యలో బుట్టా కూడా హైలైటెడ్ అయితే ఉంది. Really really nice. Next ఇది మనకి multi colour combination, light green పైన, కిందంతా కూడా మనకి light baby pink, dark pink అనమాట. Two colours half and half ఇచ్చి మిడిల్లో లైట్ ఇచ్చారు. మనకి పైన అప్ అండ్ బాటమ్ వచ్చేసరికి మనకి డార్క్ ఇచ్చారు. ఫుల్ పట్టు మీద వచ్చింది ఇదైతే మాత్రం మనకి. సో ఓనీ ఎలా వచ్చింది, బ్లౌజ్ ఎలా వచ్చింది ఒక లుక్ అయితే వేద్దాము. బ్లౌజ్ కూడా షేడెడ్ బాగుంది, ఫుల్ వర్క్. ఓకే, బాగుంది కలర్ కాంబినేషన్, చిలక పచ్చ పింక్. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి దుపట్టా, దుపట్టా కూడా మనకి సేమ్ టూ కలర్, ఓవరాల్ గా గ్రీన్ విత్ పింక్ అండి. కాంబినేషన్ అయితే అదిరిపోయింది. Two colour combination, just price 499 రూపాయలు మాత్రమే. And next one orange, అంటే కనకాంబరం ఆరెంజ్ కలర్ కాంబినేషన్ విత్ మనకి వచ్చేసరికి థిక్ బ్లూ బార్డర్ అంతా కూడా వర్క్ అండి. ఫుల్ వర్క్ వచ్చిందనమాట. లోపల ఇన్నర్ లైనింగ్ అండ్ ఫ్రంట్ అంటే మనకి నడుము దగ్గర కూడా బెనారసి నావీ బ్లూ కలర్ తో మనకి వీవింగ్ ఇచ్చేసి బ్లౌజ్ కూడా మనకి బెనారసి బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. ఓకే, దుపట్టా కంప్లీట్ వర్క్ అండి. Four sides cut border dupatta అనమాట. చాలా హెవీ. మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఇవైతే రీస్టాక్ అయినాయండి. చాలా మంది మస్తు వాంటెడ్ గా వెళ్ళినాయి, ఇంకా వాంటెడ్ ఉంది, అందుకని మనమైతే రీస్టాక్ అయితే చేయించామన్నమాట. అక్షర ఫ్యాషన్స్ నుంచి షాప్ నెంబర్ 15, Guntur సిటీ మార్కెట్ అండి. అండ్ నెక్స్ట్ వావ్, సీక్వెన్స్ చాలా హెవీగా ఉంది actually. So next dark coffee colour with sequence అండి. ఆల్ ఓవర్ ఇది మనకంతా కూడా కింద బార్డర్ అయితే ఇంత హెవీగా వచ్చింది. మధ్యలో ఒక లైన్, పైన ఒక లైన్, మొత్తం ఓవరాల్ లుక్ అయితే ఇదనమాట. అసలు మీటర్ కూడా రాదండి, చాలా హెవీ మనకి లంగా అనమాట. అలానే మనకి బాటము సారీ అంటే జాకెట్ ఓని ఎలా వచ్చింది అనేది చూడండి. ఆల్ ఓవర్ సీక్వెన్స్ పట్టుకుంటుంది, ఆల్ ఓవర్ సీక్వెన్స్ కాబట్టి ఫుల్ పార్టీ వేరు. జస్ట్ 499 రూపాయలకి హెవీ పార్టీ వేర్ లుక్ అండి. బార్డర్ చూసారు కదా, మనకి వచ్చేసరికి బిగ్ బార్డర్ చాలా హెవీగా అయితే వచ్చింది వరకు. మంచి చాక్లెట్ కలర్ అండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సో నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
ఇది మనకి బెనారసి బ్లాక్ మీద ఎల్లో కలర్ కాంబినేషన్స్తో మ్యాంగో బుట్టి, అలానే మనకి అంతా కూడా స్టోన్ వర్క్. సో నెక్స్ట్ పళ్ళు బ్లౌజు, పళ్ళు, ఇది బ్లౌజ్ వచ్చింది.
బ్లౌజ్
ఇదంతా కూడా మనకి ఓణి, బ్లాక్ మీద ఎల్లో కలర్ కాంబినేషన్. నెక్స్ట్ అన్న ఆరెంజ్ కలరు
నెక్స్ట్ ఆరెంజ్ అండి, ఫుల్ వర్క్ వస్తుంది.
చూడండి, హెవీ వర్క్ వచ్చింది, బెనారసి అనమాట. ఆల్ ఓవర్ ఫుల్ వర్క్ అండి, బార్డర్ అంతా ఫుల్ వర్క్. జస్ట్ 499కి అసలు ఇది సూపర్ అండి, చక్కగా యూజ్ చేసుకోవాల్సిన కలెక్షన్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి blouse, hands, both hands, border and front neck, back neck. ఇదంతా కూడా మనకి ఓణి.
మొత్తం వస్తుంది.
కింద బార్డర్ కూడా ఆరెంజ్ తో మనకి బార్డర్ ఇచ్చారు, చాలా బాగుంది. జస్ట్ ప్రైస్ 499 రూపీస్ మాత్రమే. అండ్ అంటే ఫస్ట్ సారీ రీస్టాక్ అయింది, రెండోసారికి మళ్ళీ పెట్టాము, మూడోసారి ఏమైందో తెలీదు కానీ కాబట్టి వీలైనంత తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మళ్ళీ అయితే వెంటనే అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తాం, కానీ ఏదేమైనా అవుతుంది లేదనేది అయితే తెలియదు కాబట్టి వీలైనంత తొందరగా ఇందులో మాత్రం మిస్ కావద్దండి. సో నెక్స్ట్ వచ్చేసరికి వైట్ మీద బ్లూ బార్డర్, మధ్యలో అంతా కూడా మనకి కలీతో గోల్డ్ ఫ్లవర్స్ పెద్ద పెద్దవి ఇచ్చారు, మొత్తం స్టోన్ వచ్చింది. ఇది మనకి ఓనీ అనమాట.
లేదా లోపల
లేదన్నా ఓకే, నెక్స్ట్ చూద్దాము.
తీసేయి.
బ్లౌజ్ అయితే ప్రెసెంట్ అయితే కనపడలేదండి, ఏదైనా బ్లూ ఉండొచ్చు, చూద్దాము. ఎవరైనా ఆర్డర్ పెట్టే టయానికి చెప్తారు మీకు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి పింక్ విత్ మెరూన్ రెడ్, ఇది కూడా మనకి మొత్తం అంతా పట్టు సాటిన్ అయితే వచ్చిందనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది బార్డర్, చాలా హెవీ వర్క్స్ ఉన్నాయి అసలు ఈసారి మాత్రం. మంచి పట్టులో మనకు వచ్చేసరికి ఇదిగోండి ఫ్రంట్ నెక్, బ్యాక్, హ్యాండ్స్. అసలు నాకైతే ఇది 499 అంటే రియల్లీ సూపర్ అండి. ఇది ఓని అనమాట,
ఇది ఓన్ వస్తుంది.
చాలా బాగుందన్న కాంబినేషన్ చాలా బాగుంది. లైట్ పీచ్ కలర్కి, పప్పాయ పీచ్ కలర్కి మనకి మెరూన్ రెడ్, లోపల లైనింగ్ కూడా క్రేప్ లైనింగ్ యూజ్ చేశారు, రియల్లీ నైస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి అరిటాకు పచ్చండి, ట్రెడిషనల్ కలర్ అనమాట. పై వరకు మనకి బుట్టి అయితే వచ్చింది, కిందంతా కూడా ఇది మనకి బార్డర్ అనమాట. సో వీటికి కాంబినేషన్ ఏమి ఇచ్చారనేది ఒక లుక్ అయితే వేద్దాము. బ్లౌజ్ వచ్చేసరికి మనకి కనకాంబరం షేడ్ ఇచ్చారు, పింకిష్ కనకాంబరము. అసలు హ్యాండ్స్కి front neck, back neck works వచ్చినాయండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఓణి అనమాట, సింప్లీ సూపర్. ఓణి మీద కూడా మనకి ఫ్లవర్ చూడండి ఎంత నిండుగా ఇచ్చారు, చాలా బాగుంది కాంబినేషన్ మొత్తం ఇదనమాట ఓవరాల్గా లుక్ అనేది. సో నెక్స్ట్ అయితే డిజైన్ చూద్దాము. గ్రే కలర్, నిండు సిమెంట్ కలర్ అండి. బార్డర్ చూడండి ఎంత హెవీ వర్క్ వచ్చిందో, విత్ మనకి ఆల్ ఓవర్ అంతా కూడా మనకి వచ్చరికి చెక్స్ అండ్ బుట్టి అయితే వచ్చిందనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి కింద చిన్న పైపింగ్ ఇచ్చారు. అండ్ పళ్ళు ఓణి విత్ మనకి బ్లౌజ్ చూపించండి అన్న. బ్లౌజ్, ఓకే, హ్యాండ్స్ Front neck, back neck, ఫ్రంట్ రెండు హ్యాండ్స్.
back neck రెండు వస్తాయి.
ఓణి ఎలా వచ్చిందన్న? డార్క్ పింకిష్ కనకాంబరము విత్ మనకి gold cut border. Just price 499 rupees మాత్రమే.
మళ్ళీ ఇంకోటి వస్తుంది, ఇంకోటి
అదే కనకాంబరం బార్డర్ ఇచ్చారు కాబట్టి మనకి అదే కలర్లో మనకి బ్లౌజ్ ఓణి వచ్చిందనమాట.
బ్లౌజ్ వస్తుంది.
సో నెక్స్ట్ మంచి జార్జెట్ అండి, చాలా బాగుంది. జార్జెట్ మీద గ్రే కాంబినేషను, కింద మనకి చిన్న గ్రే లేస్ కూడా ఇచ్చారు. మంచి డిజైను, మొత్తం గోల్డ్ స్టోన్ వచ్చింది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్ అండ్ పళ్ళు, బ్లౌజ్ అండ్ ఓణి. బ్లౌజ్ మనకి సెల్ఫ్ కలర్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. ఇది ఓణి అనమాట, గ్రే బాగుంది కాంబినేషన్ కూడా, క్రీమ్ కలర్కి grey combination. So next one black sequence, ఇది కూడా మనకి ఆల్ ఓవర్ బ్లాక్ కలర్ అండి. సో రియల్లీ రియల్లీ నైస్, మంచి ఆఫర్ ఐటమ్ అండి, ఆఫరింగ్ అండి, ఛాన్స్ ఐటమ్ అనమాట. జస్ట్ ఇస్తున్నాం 499 రూపాయలు మాత్రమే. అండ్ వీటికి కూడా మనకి ఓణి ఎలానే మనం బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాము. బ్లౌజ్ అన్న లోపల లైనింగ్ ఉన్నట్టుంది, బ్లౌజ్కి లైనింగ్ ఇచ్చారు.
బ్లౌజ్ లైనింగ్ కూడా వస్తుంది. లైనింగ్
సూపర్. ఓణి కూడా సెల్ఫ్ వచ్చింది. జస్ట్ ప్రైస్ కేవలం 499 రూపాయలు మాత్రమేనండి. సో చాలా మంచి కలెక్షన్, వీలైతే ఒక 2-3 అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము. సో ఇది కూడా మనకి వచ్చరికి మంచి గ్రే కనకాంబరం షేడు. వావ్, వర్క్ చాలా హెవీ వచ్చింది. అంతా కూడా మనకి మంచి మగ్గం వర్క్ అనమాట. స్టోన్ వచ్చింది, ఎంబ్రాయిడింగ్ థ్రెడ్ వర్క్. బ్లౌజ్ వచ్చేసరికి మనకి బెనారసీ బ్లౌజ్ అయితే వచ్చింది.
బెనారస్
సో నెక్స్ట్ వచ్చేసరికి ఓనీ కట్ వర్క్ దుపట్టా అనమాట. చాలా బాగుంది కాంబినేషన్. జస్ట్ 499 రూపీస్ మాత్రమే. And next piece Akshara fashions Guntur అండి. సిటీ మార్కెట్లో షాప్ అయితే ఉంటుంది. అండ్ షాప్ నెంబర్ వచ్చేసరికి 15. డార్క్ చిలకపచ్చ గ్రీను అండ్ బార్డర్ అయితే ఇదనమాట. చాలా అంటే అన్నిటికీ మీకు లైనింగ్స్ వస్తాయి, అన్నిటికీ మీకు వచ్చేసరికి బ్లౌజులు ఉంటాయి అండ్ ఓణీలు ఉంటాయండి. అండ్ ఓణీలు కానీ బ్లౌజులు కానీ చాలా స్పెషల్గా అయితే చూపించారు. సో నెక్స్ట్ బ్లౌజ్ ఓపెన్ చేస్తున్నాం. సెల్ఫ్ కలరు మనకు వచ్చేసరికి గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారండి. ఇది ఓణి. జస్ట్ ప్రైస్ 499 రూపాయలు మాత్రమే. కేవలం కేవలం 499 రూపీస్ మాత్రమే. కలెక్షను.
లెహంగాస్ ఇది కూడా, ఇది అంతకుముందు కూడా పెట్టాం మేడం మనం. ఫుల్ రెస్పాన్స్ మళ్ళీ అడుగుతున్నారు ఇప్పుడు కూడా స్టాక్ రాలేదని.
ఓకేనా? చందేరి సిల్వర్ విత్ మనకి కాంట్రాస్ట్ బిగ్ బార్డర్, బార్డర్ రిలేటెడ్గా మనకి బ్లౌజు అంటే పట్టు లుక్లో అనమాట. చందేరి మనకి వచ్చి మనకి సిల్వర్ బెనారసీ వీవింగ్.
బ్లౌజు ఓణి కనకాంబరం కలర్ పెద్దది వచ్చిందన్న, బాగా చాలా పెద్ద ఓణి వచ్చింది.
ఓని అన్ని కూడా పెద్ద వస్తుంది.
చాలా బాగుంది.
ఇంకొన్ని కలర్స్
ఇందులో కలర్స్ ఉన్నాయా? పింక్ కనకాంబరం ఉంది, blue and ice blue shade, orange with మనకి వచ్చరికి పింక్ కలర్, గ్రీన్ విత్ మనకి బాటిల్ గ్రీను. సో అన్నిటికీ కూడా బార్డర్ కలర్ ఏదైతే ఉంటుందో అదే బ్లౌజ్ అదే ఓణి అయితే వస్తుందన్నమాట. ఇది మనకి చందేరి పట్టు మీద మనకి బెనారసి వీవింగ్. సేమ్ ఇవే నాలుగు కలర్స్ ఉంటాయి. కొంచెం లిటిల్ బిట్ డిజైన్ మారుద్దా, అదే డిజైన్ అండి, సేమ్ అదే design, same design, same design.
same design, same design వస్తుంది.
ఇవెంతన్న ప్రైజు?
ఇది మనం కూడా పెట్టాము. 449 రూపాయలు.
ఇవైతే కేవలం 449 రూపాయలు మాత్రమే.